Hi friends, welcome to my channel. మీరు మొదటిసారిగా నా వీడియోస్ చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కకే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. చిత్రపై ఇంద్రాదేవి స్వప్న పంచులు వేస్తారు. చూసావా చెల్లి, ఇవన్నీ ఎదుర్కోవాలని నేను రాను అని అన్నాను, కానీ నువ్వే పట్టుబట్టి మరీ తీసుకొచ్చావు. సరేలే, నా బిడ్డ కోసం ఇవన్నీ భరిస్తాను. సరే, నీలాగే నేను కూడా ఎవరెవరికి ఏం కావాలో సరిగ్గా ఇచ్చానా అని కావ్యని అడుగుతుంది చిత్ర. దాంతో బిడ్డను తీసుకొచ్చిన కావ్య అన్ని పనులు బాగానే చేసావు, కానీ ఈ బిడ్డ తల్లిగా చేయాల్సిన పని మర్చిపోయావని కావ్య చెబుతుంది. ఏంటది అని చిత్ర అడిగితే తీసుకో చెబుతా అని బాబుని ఇస్తుంది. ఇక నుంచి వీడిని నువ్వే చూసుకోవాలని కావ్య అంటే, అవును నా బిడ్డను నాకు బరువా అని చిత్ర అంటుంది. బరువు కాదు బాధ్యత, వాడు లండన్ వెళ్ళాడు, తీసుకెళ్ళి శుభ్రం చేసి స్నానం చేయించి తీసుకుని రా. కాఫీలు టీలు కలపడం సంగతి తర్వాత, ముందు వీడికి కడుపు నిండా పాలు పట్టాలి, ముందు స్నానం చేయించుపో అని కావ్య పెద్ద ట్విస్ట్ ఇస్తుంది. దాంతో అసహ్యంగా ఫేస్ పెడుతుంది చిత్ర. సాయానికి రమ్మని రుద్రాని అడుగుతుంది చిత్ర. దానికి రుద్రాని నా వల్ల కాదు అని తటపట లాయిస్తూ వెళ్ళిపోతుంది. ఇప్పటిదాకా సానుభూతి చూపించావు కదా, ఇన్నాళ్ళు కావ్య ఒక్కతే చేస్తే ఎవరికి తెలిసేది తెలిసి రాలేదు అని ఇంద్రాదేవి అంటుంది. ఏంటి రుద్రాని గారు, మీరు ఒక్కగాను ఒక కొడుకును కన్నారు కదా, వెళ్ళండి అని కావ్య అంటుంది. రండి రుద్రాని గారు అని చిత్ర అడగడంతో అయిష్టంగా వెళ్తుంది రుద్రాని. ధాన్యలక్ష్మి కాఫీ తాగడం చూసి సిగ్గుపడాలని ప్రకాశం అంటాడు. దాంతో ధాన్యలక్ష్మి షాక్ అయి చూస్తే ఫోన్లో మాట్లాడిన కవర్ చూస్తాడు ప్రకాశం. మరోవైపు బిడ్డను పట్టుకొని ముక్కు మూసుకొని అసహించుకుంటారు. రుద్రానికి బాబునిచ్చి కడగమని చెబుతుంది. నేను చేయనని రుద్రాని అంటే వీడు బాత్రూమ్ పోయాడు, డైపర్ తీసి కడగమని కావ్య అంటుంది కదా అని చిత్ర అంటుంది. నా కొడుకునే పని వాళ్ళకి ఇచ్చి కడిగించానని రుద్రాని అంటే నేను కూడా అలాగే చేయనా అని చిత్ర అంటుంది. అప్పుడు కానీ కావ్య అందరికీ తెలిసేలా చేయదు. నటించడానికి వచ్చావు కదా, ఇవన్నీ కూడా చేయాలని రుద్రాని అంటుంది. సరే నీళ్లు పోసి హెల్ప్ చేయమని చిత్ర అంటే ఇక తప్పదు తప్పుతుందా అని రుద్రాని అంటుంది. అతి కష్టంగా బాబుకు డైపర్ తీస్తుంది చిత్ర. రుద్రాని నీళ్లు పోస్తుంది. అది చూసిన స్వప్న నవ్వుతూ అద్భుతంగా ఉంది ఏంటి అని రుద్రాని అంటే, మీరు వాడి ముడ్డి కడగటం ఇవన్నీ బాగా అలవాటు చేసుకోండి, నాకు పుట్టిన బిడ్డకు కూడా మీరే చేయించాలి, నేను మీతో చేయిస్తాను కదా అని చెప్పేసి వెళ్ళిపోతుంది స్వప్న. ఇంతలో కావ్య వస్తుంది. కావ్య నవ్వుతుంటుంది. అది చూసిన రుద్రాని ఈ నవ్వు ఎన్నాళ్ళు ఉంటుందో చూస్తాను, దీన్ని అస్త్రంగా ఇంటిపై వదలబోతున్నాను, నా కొడుకుని మరో అస్త్రంగా ఆఫీస్కు పంపిస్తున్నాను, నేను కొట్టే దెబ్బకు నవ్వు పోయి ఏడుపే మిగులుతుంది అని రుద్రాని అనుకుంటుంది. ఇంతలో ఆంటీ నీళ్లు పోయండి ఎండిపోయేలా ఉందని చిత్ర అంటుంది. దాంతో అందుకేగా ఇక్కడ ఉందని రుద్రాని పోస్తుంది.
మరోవైపు రాహుల్ ఇదివరకు స్లిమ్గా గోల్డ్ డీల్ పెట్టుకొని అతడికి కాల్ చేసి ఒకసారి ఎవరు అడ్డు చెప్పరు. మనం డీల్ చేద్దాం అని ఫోన్లో చెబుతాడు. ఇది ఇదివరకు ఇలాగే చెప్పి లాస్ట్లో హ్యాండ్ ఇచ్చావు కా కావ్య రాజు ఉన్నంత వరకు ఏం చేయలేనని మా అన్నయ్య చెప్పాడు కాబట్టి వద్దు అని చెబుతున్నాను. మీ అన్నయ్య చెప్పింది కరెక్టే, కానీ మీ అన్నయ్యకు చెప్పు రాజు కావ్య కంపెనీ వైపు చూసే అవకాశమే లేదు. ఇక నుంచి నేనే ఎండీని అని రాహుల్ అంటాడు. ఏంటి నిజమా అని అని అతను అడిగితే అవును, నీకు నమ్మకం లేకుంటే ఇంకో పార్టీ ఉంది దాంతో డీల్ చేస్తా అని రాహుల్ అంటాడు. అలా కోపడకండి సార్ అని అతను అంటే ఈసారి పది కేజీలు కాదు యాభై కేజీలైనా ఈజీగా మేనేజ్ చేస్తాను, కానీ ఇంతకు ముందులా ట్వంటీ పర్సెంట్ కాదు ఫిఫ్టీ శాతం వాటా కావాలి, దానికి మీ అన్నయ్య ఒప్పుకుంటేనే డీల్కు రమ్మని రాహుల్ అంటాడు. సరే అని అతను కాల్ కట్ చేస్తాడు. రాజు కంపెనీని బాధ్యతలు తీసుకునేలోపు నేను కోటీశ్వరిని అయిపోవాలి, కంపెనీ దావాలా చేయాలి అని రాహుల్ అనుకుంటాడు. తర్వాత ఇంట్లో వాళ్ళందరికీ టిఫిన్ రెడీ అని చిత్ర చెబుతుంది. కావ్య నువ్వు చేయలేదా అని ఇంద్రాదేవి అంటుంది. ఇవి నేను చేసినవే అని కావ్య చెబుతుంది. ఇంట్లో రెండో కుంపటి మొదలైందని రుద్రాని అంటుంది. మీకు చాలా సంతోషంగా ఉంది కదా అని స్వప్న అంటే అది సరే రాజు ఎక్కడా అని రాహుల్ అడుగుతాడు. ఆయనకు నా చేత చేసిన టిఫిన్ అంటే ఇష్టం కదా, నేను వచ్చేదాకా వెయిట్ చేస్తున్నారేమో అని చిత్ర అంటుంది. మీ గిల్లుడు మొదలయ్యేదాకా ఆకలి ఆగదు కదా అని రుద్ర రుద్రాని అంటుంది. ఇప్పటికీ పెట్టిన మంట చాలదా, ఇంకా వంట చేసావు, ఏ మూలాన ఉండక ఇవన్నీ ఎందుకని స్వప్న అంటుంది. అదేంటి స్వప్నక్క, కావ్య చెబితేనే కదా వచ్చిందని చిత్ర అంటుంది. అక్క అంటే ముక్కు మూసుకొని కుక్కలను వదిలేస్తాను, కుక్కలా వేస్తాను అని స్వప్న వార్నింగ్ ఇస్తుంది. అక్క అంటే ము ముక్కు కోసి కుక్కలకు వేస్తాను అని స్వప్న వార్నింగ్ ఇస్తుంది. తర్వాత ఇంకొకరికి ఒక్కో ట్విస్ట్ ఉందని రుద్రాని అంటే అందరికీ ఏ టిఫిన్ ఇష్టమో చెబుతుంది చిత్ర. రాజుకు ఇడ్లీ నచ్చదని పెసరట్టు ఉప్మా ఇష్టమని చెబుతుంది. దీన్ని బట్టే తెలుస్తుంది మీ ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ ఎంతలా ఉందో. అసలు రాజు హె హెడ్ ఆఫీస్కు వెళ్తున్నాడు అనుకున్నా, బ్రాంచ్ ఆఫీస్ ఎక్కడా ఓపెన్ చేశాడన్నమాట అని రుద్రాని అంటుంది. ఊటీలో సెక్రటరీగా వచ్చిన నన్ను అపాయింట్మెంట్ చేసుకున్నారు. తర్వాత ఇద్దరం ప్రేమలో పడ్డాం. ఆ తర్వాత అని చిత్ర చెబుతుంటే రుద్రాని ఆపుతుంది. మీరు ప్రేమలో పడ్డారు, తర్వాత కడుపులో బిడ్డ పడ్డారు, కొన్నేళ్లకు భూమి మీద పడ్డాడు, ఇప్పుడు ఇంట్లో పడ్డాడని రుద్రాని అంటుంది. ఇంతలో రాజు వస్తే కావ్యను పక్కకు తోసేసి రా రాజ్, నీకోసం ఇష్టమైన పెసరట్టు ఉప్మా చేశానని చిత్ర చెబుతుంది. దాంతో రాజ్ కోపంగా చూస్తాడు. కోపంగా చూసి లాభం ఏముంది రాజ్, బ్రాంచ్ ఆఫీస్ ఓపెన్ చేయకముందు ఆలోచించాలని రుద్రాని అంటుంది. నాకేం కావాలో నాకు తెలుసు అత్త అని రాజు అంటాడు. నా ఇష్టాలు మారిపోయాయి, డైటింగ్ చేస్తున్నాను. కళావతి నేను శాండ్విచ్ అడిగాను కదా చేసావా అని రాజు అడిగితే కావ్య వెళ్ళి తీసుకొస్తుంది. నేను గదిలో తింటానని రాజు వెళ్ళిపోతాడు. దాంతో కోపంగా కావ్య కూడా వెళ్ళిపోతుంది. సరే మీరు తినండి అని చిత్ర అడిగితే సుభాష్, ఇంద్రాదేవి, ప్రకాశం, స్వప్న అంతా వెళ్ళిపోతారు. అపర్ణ చూసి షాక్ అవుతుంది. అపర్ణ, రాహుల్, రుద్రాని డిన్నర్ టేబుల్ దగ్గర ఉంటారు.
ఇంకా మౌనంగా ఉంటే ఎలా వదినా? రాజ్ ఇద్దరి పిల్లల మధ్య నలిగిపోతున్నాడు. నువ్వే ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి. కానీ నిర్ణయం తీసుకోవడానికి ముందు మాయకు ఇంటి వారసుడు పుట్టాలని గుర్తు గుర్తుంచుకో అని రుద్రాని అంటుంది. కట్ చేస్తే అప్పుకు జరిగింది విషయం చెబుతుంది కావ్య. అదంతా ఎలా చేస్తూ చూ చేస్తుంటే నువ్వెందుకు సైలెంట్గా ఉన్నావని అప్పు అంటే, నేను తీసుకొచ్చాను, అప్పుడు అది అబద్ధం చెప్పాను, నేను అది అబద్ధం అని ఎలా చెప్పాను అని కావ్య అంటుంది. అది నీకు పెద్ద సమస్య తీసుకొచ్చేలా ఉంది అని అప్పు అంటే, అది కాదు సమస్య, ఇప్పుడు మా అత్తగారితో ఉంది, ఆయన మా ఆయనతో పెళ్లి చేసేలా ఉంది, నేనే కదా తీసుకొచ్చింది, ఒప్పుకొని తీరాలి అని అంటుంది కావ్య. అప్పుడు దొంగ దొంగ మాయ అని చెప్దామని అప్పు అంటే, దానికి అన్ని విషయాలు తెలుసు, మామయ్య గారి చెప్పేస్తుంది అని కావ్య అంటుంది. అలా ఇరుక్కుపోయామేంటి అసలు, ఏ ఆ నిజమైన తల్లి ఎక్కడుంది, అంతా బయటకు వస్తున్నారు కానీ తను మాత్రం బయటకు రావట్లేదని అప్పు అంటుంది. అది అసలు ఈ విషయం ఎలా మర్చిపోయాను, అసలు తల్లిని పట్టుకొని మామయ్యకు ఆమెకు సంబంధం ఉందా లేదా అని కనుక్కుందాం అనుకుందాం. ఇప్పుడు అసలు మాయను వెతికి పట్టుకొని ఈ దొంగ మాయ మోసాన్ని బయట పెట్టాలి, ఎక్కడుందో వెతికి తీరాలి, ఎక్కడ ఏ చోట ఆ మాయ తప్పు చేసి ఉంటుంది అది తెలుసుకుంటానని కావ్య అంటుంది. కట్ చేస్తే ఆలోచిస్తున్న రాజ్ దగ్గరకు కావ్య వెళ్తుంది. ఎక్కడికి వెళ్ళావు, కొంచెమైనా బుద్ధుందా, నీకోసం బాధ్యత అయినా కొంచెమైనా బాధ్యత ఉందా, ఏడ్చిందా, ఎప్పుడు ఎప్పుడు వెళ్ళావు, ఎప్పుడు వస్తున్నావు అని కావ్యపై ఫైర్ అవుతాడు Raj. Thanks for watching this video. Please subscribe my channel.